ఆయన వాక్యోపదేశాన్ని రాసుకుందాం. డైరీలు తీసుకోండి, మీ పెన్స్ రెడీ చేసుకోండి. సమయోచితమైన జ్ఞానం కలిగి ఉన్నావా అంటే ఏ సమయంలో ఎటువంటి జ్ఞానం కావాలో ఆ జ్ఞానాన్ని దేవుడిని అడగాలి మనం. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చేవానికి దానివల్ల సంతోషం పుట్టును. సరైన రైట్ సమాధానం ఇస్తే ఇంటర్వ్యూలో కావచ్చు. సమయోచితమైన జ్ఞానం కలిగి ఉన్నావా అంటే ఏ సమయంలో ఎటువంటి జ్ఞానం కావాలో ఆ జ్ఞానాన్ని దేవుడిని అడగాలి మనం. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చేవానికి దానివల్ల సంతోషం పుట్టును. సరైన రైట్ సమాధానం ఇస్తే ఇంటర్వ్యూలో కావచ్చు, ఎవరైనా ప్రశ్న అడిగినప్పుడు చక్కని సమాధానం ఇస్తే సంతోషం కలుగుతుంది. సమయోచితమైన మాట ఎంతో మనోహరం, అది ఎంతో మనోహరం లాంటిది. సామెతలు 25:11 చదవండి.
సమయోచితముగా పలుకుబడిన మాట చిత్రమైన వెండి పల్లెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది.
వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. అద్భుతంగా ఉంటాయట చూడడానికి, అంత మంచిగా ఉంటుందట మాట సమయోచితంగా మాట్లాడితే. రాజు సొలొమోను రాజు మొదటి రాజుల 3వ అధ్యాయం 16 నుండి 28 వచనం వరకు అతనికి సమయోచితమైన జ్ఞానం ఎలా వచ్చిందో చూపిస్తాను. అతను దేవుని దగ్గర అడిగాడు ఈ జ్ఞానం. ఇద్దరు స్త్రీలు ఇద్దరు కుమారులు కన్నారు. పడుకున్నప్పుడు ఈ స్త్రీ తన కుమారుడు చనిపోయాడని తెలుసుకుని చనిపోయిన బిడ్డను తీసుకెళ్లి ఆ బ్రతికున్న బిడ్డ దగ్గర పెట్టి ఆమె గాఢ నిద్రలో ఉండగా ఆమె కుమారుని తెచ్చి తన పక్కన పెట్టుకుంది. ఆమె లేచి చూస్తే బిడ్డ చనిపోయి ఉన్నాడు. అరే నా బిడ్డ ఈ బిడ్డ కాదే, చెక్ చేసి చూస్తే ఆమె బిడ్డ కాదని గుర్తుపట్టింది. తల్లి గుర్తుపట్టగలదు. కోడి కూడా తను పొదిగిన గుడ్డులో ఉండి వచ్చిన కోడి పిల్లని గుర్తుపట్టగలదు. ఆ తల్లి గుర్తుపట్టింది, ఈ కుమారుడు నా కుమారుడు కాదే చనిపోయాడని. అది పెద్ద వివాదం అయిపోయింది. అది ఊరు దాకా, ఊరు పెద్దల దాకా వెళ్ళింది. ఆ సమస్య తీర్చలేక లాస్ట్కి సొలొమోను రాజు దగ్గర తీసుకొచ్చారు. రాజా, ఈ సమస్య మేము తీర్చలేకపోతున్నాం. నా కుమారుడు అంటే నా కుమారుడు అని ఇద్దరు స్త్రీలు కొట్టుకుంటున్నారు, గొడవలు ఆడుతున్నారు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లా, దీనికి న్యాయం తీర్చమంటే సొలొమోను ఈ విధంగా అంటాడు. దైవజ్ఞానం పొందుకుంటాడు, ఆయన ప్రార్థన చేస్తాడు. అయితే ఆ ఇద్దరు ఎవరి బిడ్డో తెలుసుకోవడానికి ఎవరి బిడ్డో తెలియడానికి ఒక టెస్ట్ పెట్టాడు. సైనికుడు రా, కత్తి తీసుకుని రమ్మన్నాడు. సార్ వచ్చేసానన్నాడు. ఈ కుమారుడిని పైకెత్తు, రెండు ముక్కలు ఖండించి ఒక భాగాన్ని ఈ తల్లికి, ఒక భాగాన్ని ఆ తల్లికి అంటే ఇందులో ఒక తల్లి చెప్పింది, కరెక్ట్ చెప్పావు రాజా, ఎక్సలెంట్ గా చెప్పావు, నరికేయండి, ఒక భాగం నాకు ఇవ్వండి, ఒక భాగం ఆమెకి ఇవ్వండి అని చెప్తుంది ఒక ఆవిడ. మరొక ఆవిడ, రాజా రాజా దయచేసి ఆ పని చేయొద్దు, సైనికుడిని నరకొద్దని చెప్పండి, ఆ కుమారుడు నా కుమారుడు కాదు, నిజానికి నా కుమారుడు కాదు, నేను వాదించాను, నన్ను క్షమించండి, ఆ కుమారుడు ఆమెకే ఇచ్చేసేయండి, ఆమె దగ్గరే పెరుగుతాడు, ఆమె బిడ్డే, నా బిడ్డ కానంటే కాదు, దయచేసి ఆ బిడ్డ నరకొద్దు అని ఏడుస్తుంది. ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరి బిడ్డ అయి ఉండాలి? నరకమన్నావిడ బిడ్డ, నరకొద్దని చెప్పిన ఆవిడ బిడ్డ?
నరకొద్దన్న.
నరకొద్దన్న. అప్పుడు రాజు అంటాడు, సొలొమోను రాజు, అమ్మా నిజంగా నరకొద్దు నా బిడ్డ కాదంటున్నావే, ఆ బిడ్డ ప్రాణం ఉండాలని ఆశించావు, నువ్వే తల్లివి. ఆ బిడ్డ బతికుండాలని ఆశించావు, నువ్వు నిజమైన తల్లివి. నరికిచ్చే రాజా, కరెక్ట్ చెప్పావు రాజా అంటుందే, కావాలని చంపమంటున్నావు అని చెప్పి గద్దించి పంపించేస్తాడు. ఈ సమయోచితమైన జ్ఞానం మనలో పనిచేయాలి పిల్లరా. అదే దానియేలు టైంలో కూడా అద్భుతమైనటువంటి విషయాలు జరిగాయి. దావీదు కూడా దేవుడు సమయోచితమైన జ్ఞానం ఇచ్చినప్పుడు తనకు ఎదురైన శత్రువుల చేతులను తప్పించుకున్నాడు. దావీదు యెహోవా యొద్ద విచారణ చేసిన ప్రతి దానికి ప్రార్థన చేసేవాడు. దేవా, నన్ను ఏం చేయమంటావు? శత్రువులు నా మీదకి వచ్చేస్తున్నారు, ఎలా తప్పించుకోవాలి? వారు గొయ్యి తవ్వి మమ్మల్ని పడేయాలని చూస్తున్నారు, మా జ్ఞానం ఇవ్వా అని దేవుని దగ్గర విచారణ చేసేవాడు. ఈ శత్రు సమస్య నుండి ఎలా విడుదల పొందాలి? ఈ ఆర్థిక ఇబ్బందుల నుండి ఎలా బయటపడాలి? ఈ రోగంను ఎలా జయించాలి? సమస్యలను ఈ భూమి మీద ఉన్నప్పుడు వస్తూనే ఉంటాయి. వాటిని జయించడానికి మొరపెట్టే అలవాటు కలిగి ఉండండి, ప్రార్థన అలవాటు కలిగి ఉండండి. అలా ప్రార్థించిన దావీదుకు దేవుడు చెప్పాడు, అదిగో ఫలానా రూట్లో ఆ దొంగలు వస్తున్నారు, లేదంటే నిన్ను చంపడానికి వస్తున్నారు, నువ్వు ఫలానా దగ్గర మాటు కాసి వారిని నువ్వు ఎదిరించవచ్చు అని దేవుడు చెప్తాడు. ఎగ్జాక్ట్గా అప్పుడు గొప్ప జయాన్ని పొందుకుంటాడు. వాళ్ళు ఇతను చంపడానికి వస్తే ఇతనే వాళ్ళని తరమగలిగాడు. నా జనులు జ్ఞానం లేని వారై నశించున్నారు. హోషేయ 4:6 వచనం. జ్ఞానం లేక చాలా మంది నష్టపోతున్నారు. దేవుడు జ్ఞానం